సార్ మీ పేరు సార్?
నా పేరు ఆనంద వెంకటేశ్వర.
ఆనంద్ వెంకటేశ్వర్. మీరు కాకర్ల విలేజ్.
కాకర్ల.
మీరు ఆల్రెడీ 1545 కూడా సాగు చేసిండ్రు.
సాగు చేస్తున్నాం.
ఈరోజు మళ్ళీ కలష్ 1545 ఇక్కడ మన వెంకటేశ్వర గారి చేనులో చూడడానికి వచ్చింది. ఈ దీని 1545 పైన మీ అభిప్రాయం చెప్పండి సార్ రైతులకి.
మాకు వైరస్ను తట్టుకునే ఉంది. కాపు కూడా చిక్కడ కాపు, పర్వాలేదు.
మిగతా రకాలకి దీనికి తేడా ఏంది, డిఫరెన్స్ ఏంది?
దీనికి వైరస్ను తట్టుకుంటుందన్న ఆలోచన
వైరస్ తట్టుకుంటుంది. ప్రజెంట్ ఇప్పుడున్న బ్లాక్ త్రిప్స్ ఎఫెక్టెడ్ కూడా దీన్ని ఏం చేయట్లేదు, బాగుంది, తట్టుకుంటుంది, సమర్థవంతంగా తట్టుకుంటుంది.
నేను తట్టుకుంటాను.
క్రాప్ మిగతా వాటికి అంటే ఇప్పుడు గింజ శాతము ఎట్లా ఉంది తూకాల పరంగా?
గింజ శాతం అనేది ఇంకా చూడలేదండి.
గింజ అనేది ఇంకా పంట కాయ పండితే అప్పుడు దాని గింజ ఎంత వచ్చేది, అప్పుడు ఆ కాపు అయితే కాస్తుంది.
అప్పుడు తెలుస్తుంది. చిక్కటి క్రాప్. క్రాప్ చూపించండి సార్, మీరు క్రాప్ చూపించండి, ఇది చూపించండి, క్రాప్ చూపించండి,
చెట్టు చెట్టు తిప్పు,
నువ్వు ఈ చెట్టు నువ్వు ఇటు తప్పుకో, ఇటు పడిద్ది.
అవతల పడిద్ది, అవతల పడదు చిన్నగా.
చూపించండి క్రాప్ మెల్ల చిన్నగా. మిగతా రైస్ వాళ్ళకి మీరు ఇచ్చే సలహా సార్?
అందరూ వేసుకోదగిన విత్తనం.
1545 వేసుకోదగిన విత్తనం.
బాగుంది.
బాగుంది.